గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపదా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల ఇరవయో తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో కూడా తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో పదహారవ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మర స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు పదకొండవ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ ఇరవై మూడున వక్రించి తులారాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై ఆరున తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు నాలుగు గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఐదు గ్రహాలు సంచరి సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vruschika rashi. ఈ యొక్క vruschika rashi జాతకులకు ప్రస్తుత కాలంలో అన్ని రకాల శుభ ఫలితాలు కలుగుతున్నాయి. కాకపోతే గురువు ద్వితీయ పంచమాధిపతి అయ్యి అష్టమ స్థానంలో సంచరించబోతున్నాడు. తత్కారణంగా ముఖ్యమైన విషయాలలో కాస్త జాప్యం జరిగినప్పటికీ మీ యొక్క దృఢమైన సంకల్పాన్ని కోల్పోవద్దు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మీ రాశి వారికి లగ్నంలో రవిబుధులు, కుజుడు మరియు శుక్రగ్రహ సంచారము, ఈ ఐదు గ్రహాలు సంచరిస్తున్న సంచరిస్తున్న క్రమంలో భగవంతుని అనుగ్రహంతో మీరు కోరుకున్న విధంగా మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి చక్కని అవకాశం లభించబోతుంది. ప్రత్యేకంగా చతుర్థంలో రాహు ఉండడం వల్ల కుటుంబంలో వ్యక్తుల ద్వారా చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో మీరు ఎంత మౌనాన్ని పాటిస్తే అంత గొప్పగా ఉంటారనేది సూచనగా చెప్పవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి స్థానచలనంలో ఉన్నతమైన మార్పును పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కు మారే పరిస్థితి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా లగ్నాధిపతి అయిన కుజుడు లగ్న అష్టమాధిపతి అయి లగ్నంలోనే సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో భగవదా భగవంతుని అనుగ్రహాన్ని పొంది మాత్రమే ప్రయత్నం చేయాలన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అలా ఆచరించడం వల్ల దైవబలంతో, మానవ బలంతో కాని పని దైవబలంతో పూర్తవుతుంది. కోరుకున్న జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. సంపూర్ణమైన ఆరోగ్యము లభిస్తుంది. ఇలా ఎవరైతే ఈ యొక్క కార్తీక మాసంలో పౌర్ణమి తిథి నాడు ప్రత్యేకంగా ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు కనుక ఇప్పటి వరకు నేను చెప్పిన విధానాన్ని ఏది ఆచరించినా భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రత్యేకించి చంద్ర దర్శనాన్ని చేసుకుంటూ మనసులో ఉన్న సంకల్పాన్ని కనుక చెప్పుకున్నట్లయితే భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడం జరిగి తీరుతుంది. కాబట్టి పరిహారాలు ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. శుభం భూయాత్.